అకాల వర్షాల వల్ల రైతులకు నష్టం జరిగిన దానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎప్పుడు రైతుకి వెన్నంటే ఉంటుంది. ఎక్కడ ఇబ్బంది ఉన్నా సరే ప్రతి రైతుకి లబ్ధి చేకూరేలా ఇక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దానికి సంబంధిత అధికారులు ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అలాగే ఈఓ గారు, ప్రతి ఒక్కరు విఆర్ఓ అందరూ కూడా సర్వే చేసి వాటిని రాసి ఏదైతే చేలు ఎక్కడైతే చేలు పాడైనాయో అన్నిటికీ కూడా రాసి పంపించడం జరుగుతుంది. దానికి ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వచ్చే రోజుల్లో కూడా రైతులందరికీ నేను చిన్న మనవి చెప్తాను. ఇవన్నీ అశాశ్వత పరిష్కారాలు. మనం రేపు వచ్చే రోజుల్లో ఫస్ట్ ఇరిగేషన్ ప్రాబ్లం క్లియర్ చేసుకోవాలి. మురుగు డ్రైన్స్ అనేది క్లియర్ చేసి మొత్తం ఎస్టిమేషన్ తయారు చేయించి పాలకొల్లు కాన్స్టిట్యున్సీలో మొత్తం ఎక్కడ చిన్న పెద్ద అన్ని మురికాలలో వర్క్ అయ్యేలాగా నేను చూసి వచ్చే రోజుల్లో వచ్చే 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడు పంట ఇబ్బంది కలిగేలాగా లేకుండా నేను చూస్తాను. ఇక్కడ రైతులందరికీ మనవి చేస్తున్నాను. అలా ఈ ఈ ఇంకా ఏదైనా మీకు ప్రాబ్లం ఉన్నచో నాకు ఇమీడియట్గా మీరు చెప్పిన 10 నిమిషాల్లోనే మీకు దాని మీద చర్య తీసుకుని ఏ విషయమైనా మీకు తక్షణమే క్లియర్ చేస్తానని మీ అందరికీ సభాముఖంగా హామీ ఇస్తాను.